నమస్తే, నేను నాగశ్రీ, nagasree diariesకి స్వాగతం. Vijay Brothers Kukatpally JNTU metro station దగ్గర విజయ్ బ్రదర్స్ వారు అసలు మొత్తం ఇంకేమొద్దు, హాయిగా ఇంకా రెస్ట్కి వెళ్ళిపోదాం, వీళ్ళు భార్య భర్త ఎక్కడికో వెళ్ళిపోదాం అనుకున్నారు.
<laughs>
అలా అయితే ఎలా అండి, ఇలాంటి ఎక్స్పీరియన్స్ వాళ్ళు మార్కెట్లో ఉండాలి. మళ్ళీ నేనే కాదు, చాలామంది మళ్ళీ వెనక్కి లాక్కొచ్చారు ఆయన. అయితే రిటర్న్ మళ్ళీ వచ్చినప్పుడు ఏమనుకున్నారంటే, ఒక మంచి శారీ ఇచ్చినప్పుడు ఒక మంచి ధరతోటి మనం ఇవ్వాలి అని అనుకుంటున్నానమ్మా అని నాకు ఆయన కూడా చెప్పారు. మనం అలాగే అందిస్తూ వచ్చాం. ఇవాళ మార్కెట్లో అంటే వేరే వీడియోస్ అవి వచ్చినప్పుడు అన్నీ చూస్తూ ఉంటాం కదా, అక్కడ నాకు మీకు కూడా నేను పంపిస్తాను ఆ మెసేజ్. అది వేరే డిస్కషన్ నడుస్తోంది, వేరే వాళ్ళది ఏదో బాగాలేదు అసలు అని. ఆ డిస్కషన్ మధ్యలో లక్ష్మి గారు అని ఒక మెసేజ్ చేశారండి, ఎక్కడెక్కడ ఏమేమి బాగుంటాయని. అలాంటి దాంట్లో మన విజయ్ బ్రదర్స్ వారి దగ్గరికి వెళ్ళండి, హాయిగా మంచి చీరలు దొరుకుతాయని కూడా ఆవిడ 2-3 షాపులు సజెస్ట్ చేస్తూ పెట్టి ఫైనల్గా nagasree diariesని చూడమన్నారు, నన్ను చూడమన్నారు.
నా
అంటే మంచి చీరలు ఇస్తారని.
మంచి చీరలు చూస్తారండి.
నాకు విజయ్ గారన్న, విజయ్ గారి వైఫ్ పరిమళ గారన్న సొంత పుట్టిల్లుతో సమానం అండి. నేను Career start చేసినప్పుడు ఊరికే ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళ దగ్గర చేస్తున్నప్పుడు వధువు డిజైనర్ స్టూడియో నాకు ఇన్వైట్ చేశారు.
Thank you. అవును.
చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యానండి. ఆ పట్టు చీరలు 1 lakh పట్టు చీర పట్టుకుంటే ఏంటో నాకు షివరింగ్లా అనిపించింది. అంటే చూడలేదా అని కాదు, అదొక ఏదో యాంగ్జైటీ. అట్లా రకరకాల చీరలు నేను మీ దగ్గర నుంచే స్టార్ట్ చేశాను. అప్పుడు ఇదంతా పరుపులు, దీని మీద కూర్చుని అండ్ చాలా కేర్గా నేను మార్కెట్లో నిలదొక్కుకోవడానికి ఒక రకంగా విజయ్ గారు కూడా నాకు సహాయపడ్డారండి.
Thank you madam. <laughs> అయ్యో! <laughs> Thank you madam.
సో ఈ అనుబంధం ఇలా సాగుతూనే ఉంటుంది, ఆయన అనుబంధం మనందరితో కూడా సాగుతూ ఉంటుంది.
Okay madam.
<laughs> ఎలా ఉన్నారండి?
అయితే బాగున్నామండి.
అన్నీ తగ్గాయా?
అయితే మీరన్నట్టు తగ్గాయండి.
దెబ్బలన్నీ తగ్గిపోయాయి, మంచిగా అయిపోయారా?
తగ్గాయండి.
సంతోషం.
<laughs> సంతోషం అండి. అయితే మీరన్నట్టు మార్కెట్ నుంచి అసలు వెళ్దామా అన్న పీరియడ్‌లో మళ్ళా వచ్చినాము. అయితే కస్టమర్‌కి మన దగ్గర వచ్చేటప్పటికల్లా క్వాలిటీ బాగుండాలండి. అలాగే రీజనబుల్ రేట్‌లో ఇవ్వాలి అని ఇంతకుముందు మాదిరిగా డిస్కౌంట్ అన్న కాన్సెప్ట్ కూడా తీసేసామండి.
మంచి ఆలోచన అండి.
హోల్‌సేల్ ప్రైస్‌లో మనం ఏమి ఇవ్వగలుగుతామో, మనకు ఎంత కావాలి, 10% కావాలన్నా, 15% కావాలన్నా, ఏది కావాలో అది చూసుకొని కరెక్ట్‌గా ఇది ఈ ప్రైస్ అంటే ఇది హోల్‌సేల్ ప్రైస్, ఆ ప్రైస్‌లో మనం ఇస్తున్నాం. అదే పరిస్థితిలో క్వాలిటీ అనేది తగ్గకూడదు.
అవును, తగ్గకూడదు.
ఇప్పుడు మనం RAW MANGO saris చూస్తున్నాము. రా మ్యాంగోలో 3000 చిల్లర నుంచి ఉన్నాయండి, నా దగ్గర కూడా ఉన్నాయి.
అవును.
అయితే ఇప్పుడు మనం చూసే వెరైటీ చూస్తే ఒక పట్టు శారీ క్లాత్ ఎలా ఉంటుందో, కంచిపట్టు మనం తీసుకుంటే ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుందండి. ఆ థిక్నెస్ కానీ ఆ ఫీల్ కానీ అలా ఉంటుందన్నమాట ఒక రా మ్యాంగోలో కూడా. దీంట్లో మనకి మంచి బార్డర్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తున్నాయి.
అవును.
అవన్నీ కూడా ఒకసారి చూడండి.
ఇప్పుడు ప్రస్తుతం కూడా మార్కెట్లో మనకి రా మ్యాంగో హవా అనేది నడుస్తుందండి 1 ఇయర్గా. ఎందుకంటే కలర్స్ బాగుంటున్నాయి, లైట్ వెయిట్.
అవునండి,
ఇప్పుడు పెళ్ళి అంటే ఒక 5 చీరలు పట్టు చీరలు అంటే అందులో ఈ పట్టు చీర ఖచ్చితంగా ఒకటి ఉంటుంది.
ఒక చీర కంపల్సరీ ఉండాలి అనేటట్టు అయిపోయింది.
సో ఇవాళ మనం చూసే ప్యూర్ హ్యాండ్లూమ్ 100% హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు చీరలకు అయితే రా మ్యాంగో అని పేరు తగిలించారు. సో అంతేనండి.
బనారస్ పట్టు చీరలు అనే చెప్పాలి, కరెక్ట్ మీరు అన్నారండి అది.
అంటే ఆ చీరలు మనం ఇవాళ అన్నీ చూస్తున్నామండి. విజయ్ గారు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అయితే విజయ్ బ్రదర్స్ వారి ధరలో చూస్తున్నాం ఒక స్పెషల్.
అది
ఫస్టే ఆరెంజ్, ఈ ఇయర్కి ఇది స్పెషల్ కలర్ అని చెప్పారు. ఇవి భలే కంప్లీట్ లైట్ వెయిట్ అండి, చాలా బాగుంటాయి.
అవునండి, చాలా బాగుంది
బ్యూటిఫుల్ శారీ ఇది. మళ్ళీ మనకి ఎంత బాగా మన్నుతుందంటే చాలా బాగుంటుందండి శారీ, చాలా బాగా ఇష్టపడుతున్నారు. ఇప్పుడు మనకి విజయ్ బ్రదర్స్ వారి ధర, క్వాలిటీ గురించి చెప్పాలి.
మేడం. ఇంతకుముందు చెప్పినట్టు మనకి ఇది వచ్చేసి 11,640 రూపీస్లో మన ధరలో మనం ఇస్తున్నామండి. మన లెక్క ప్రకారం మాత్రం కంప్లీట్ ఏంటంటే హోల్సేల్ రేట్.
హోల్సేల్.
ఎందుకంటే ఇదే క్వాలిటీతో మనం తీయాలి అంటే బయట మినిమము 15-16 వరకు ఉన్నదండి ఈ క్వాలిటీని బట్టి.
అవును, ఇవి అలాగే ఉన్నాయి ఈ బార్డర్. అవును.
బ్రాండెడ్లో ఈ క్వాలిటీతో వచ్చేటప్పటికి ఉన్నది. తక్కువలో కావాలంటే అది వేరండి, కానీ ఈ క్వాలిటీతో మనకు కావాలంటే మాత్రం, ఎందుకంటే కంప్లీట్ హ్యాండ్లూము ఇదంతా కూడా మనం చూడొచ్చు.
అవును.
అంటే వర్క్ అంతా కూడా ఇదంతా ఏంటంటే హ్యాండ్లూము టర్నింగ్ వర్క్ అంటారు.
అచ్చా.
ఇవన్నీ కూడా కటింగ్ వర్క్ వచ్చింది అనుకోండి సగం రేటు పడిపోతుంది.
ఓ
ఇప్పుడు ఇదంతా కూడా టర్నింగ్ వర్క్ అండి.
అచ్చా.
అలా కాదు కట్ చేసి వస్తుంది సగం రేట్.
అవును.
ఇప్పుడు నేను చెప్పిన రేట్లో సగం రేటుకే వస్తుంది ఉన్నాయి.
ఇలాంటి డిజైన్ అదేండి. మీరు ఆయన ఎక్స్పీరియన్స్ ఎంత చక్కగా మనకు ఉపయోగపడుతుందో చూడండి.
అదనమాట
వీళ్ళు నేత నేసినప్పుడు ఇలా టర్నింగ్ వచ్చినప్పుడు ఎక్కువ అనేది ఉంటుంది, వాళ్ళ హ్యాండ్ పని అనేది ఉంటుంది కాబట్టి.
హ్యాండ్ పని అనేది ఉంటుందన్నమాట.
అలా కాకుండా పోగుల్లో వచ్చి ఇది కత్తిరిస్తే మనకు రేట్ కూడా తగ్గుతుంది,
అది కంప్లీట్ ఏంటంటే అది మిషన్ మేడ్ మీద వస్తుంది, మనం క్వాలిటీ కూడా మారిపోతుంది, మిషన్ మేడ్ మీద వస్తుంది.
క్వాలిటీ కూడా మారుతుంది,
అది చీర ఒక రోజుకి ఒక చీర ఒక రోజుకి తయారైతే ఈ శారీ తయారయ్యాడు మినిమం 1 వీక్ అన్న తీసుకుంటుంది వాళ్ళకి.
పడుతుంది అది
అది ఇద్దరు ముగ్గురు వర్క్ చేస్తే
కూర్చుని చేస్తే. ఇది బెనారసి చేనేత కార్మికుల గొప్పతనం అండి. ఇంకా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసి పట్టు శారీ, ఇంకా మనం కొత్తగా ముద్దుగా పెట్టుకున్న పేరు రా మ్యాంగో.
అవునండి, అవును అవునండి.
సో మనకి విజయ్ బ్రదర్స్ వారి ధర 11,640 రూపీస్కి వస్తుందండి.
640 రూపీస్. ఇవన్నీ కూడా మనకి అదే ప్రైస్కి వస్తుందండి.
ఇది ఒక కలర్, మంచి లైట్ కలర్, అంతా సిల్వరే, రెండు వైపులా బార్డర్ ఉందండి.
డిజైన్ సిల్వర్తోనే. యా
మీకు ఏదైనా నచ్చితే పిక్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు.
యా
ఇది ఎంత బాగుందో శారీ కదా,
అవునండి, ఎంత బాగుంది. ఒక ట్రెడిషనల్ స్టైల్ అనేది కనిపిస్తుందండి దీంట్లో.
అలా వచ్చింది. బుటీ కూడా మంచి చక్కగా సిల్వర్ గోల్డ్ బుటీలా వచ్చింది.
అవును, చాలా బాగా వచ్చింది,
అమ్మో బ్లాక్ చాలా బాగుంది, బ్లాక్ బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది.
చాలా బాగుంది,
ఇవి మనకి విజయ్ బ్రదర్స్ వారి ధర 11,640 రూపీస్. ఇది కూడా కలర్ చాలా బాగుంది.
కలర్ బాగుంది.
ఇవన్నీ సింగిల్ కలర్స్లో ఇస్తున్నామండి
అంటే డిజైన్కి ఒకటి చొప్పున అన్నట్టుగా ఒక్కొక్క కలర్ అండి.
అన్నట్టు ఒక్కొక్క కలర్.
మీకు డిజైన్ చూసుకోండి, కలర్ నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అవునండి.
మామూలుగా మనం విజయ బ్రదర్స్ అనగానే గద్వాలు గుర్తుకొస్తుంది, వెంకటగిరి పట్టు బాగా, ఎందుకంటే వాళ్ళు ఊరు కాబట్టి బాగానే మంచి శారీస్ ఉంటే ఎక్కువ కొంటాం.
<laughs>
కానీ విజయ్ బ్రదర్స్ అంటే మనకి ఇలాంటి బెనారసీ పట్టు శారీస్, ఆల్ ఓవర్ వీవింగ్ బెనారసీ పట్టు.
ప్యూర్ ఐటమ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ మేడం నాకు మొదటి నుంచి కూడా. ఏంటంటే ప్యూర్ పట్టు ఉండాలి, ప్యూర్ కూర ఉండాలి, ప్యూర్ సిల్క్ ఉండాలి, ఇది ఇంట్రెస్ట్ అనమాట మొదటి నుంచి కూడా.
అవును, ఎందుకంటే ఇది లాంగ్ మండుతుందండి హాయిగా శారీ.
అవును అవునండి.
మనకి ప్యూర్ అనేది కొంచెం ఒక్క రూపాయి ఎక్కువైనా కానీ చీర బాగుంటుంది, కట్టుకున్న లుక్గా కూడా చాలా బాగుంటుంది.
అవునండి. అవునండి. తర్వాత మామూలు జనరల్ శారీస్ అన్ని దగ్గర దొరుకుతుందండి, కానీ ఇలాంటి ప్యూర్ ఐటమ్ అనేది అన్ని దగ్గర దొరకవు.
అవును, దొరకదు. ఇది ప్యూర్ బెనారసీ పట్టు, RAW MANGO పట్టు శారీస్ అండి. ఇవి మనకి వీరి ధర వచ్చి అక్కడ వరకు 11,640 ఉందండి.
అవునండి. ఇక్కడ నుంచి కొద్దిగా ఇది వచ్చి 12,165, 12,160.
ఇప్పుడు ఇది కొంచెం మారింది కదా, అచ్చా, కొంచెం పెరుగుతుంది. అయితే లైన్స్ డిజైన్ వీటి మీద కొంచెం వీవింగ్ ఎక్కువ ఉన్నట్టుంది.
వీవింగ్ ఎక్కువ వస్తుంది.
చాలా బాగుందండి. వీటన్నిటికీ కూడా ఇలా
జరీ కూడా వీటిలో వాడే జరీ కూడా అండి 1 గ్రామ్ జరీ వాడతారు అనమాట.
ఓ మంచి జరి వాడతారు పాడవకుండా.
వాడే మొత్తం మంచి జరీ వాడతారు పాడవకుండా.
ఇది బ్లౌజ్.
అంటే మనం తీసుకునేటప్పుడే వాళ్ళకి చెప్పి అలాంటి జరీ కావాలని వేయించుకుంటామండి.
ఓ ఇది కూడా చాలా బాగుంది. రెండు వైపులా చక్కగా అసలు బ్లాక్ రెండు చీరలు బాగున్నాయి.
చాలా బాగుంది.
మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
సాటిన్ ఫినిష్ వచ్చింది,
స్టోర్ మనకి మీ అందరికీ తెలిసిందేనండి, మళ్ళీ చెప్తున్నా, JNTU metro station పక్కనే ఉంటుంది. వారు ఫోన్ చేస్తే లొకేషన్ కూడా ఇస్తారు, లేదంటే విజయ్ బ్రదర్స్ ఇలా పెడితే మీరు లొకేషన్ కూడా వచ్చేస్తుంది.
లొకేషన్ కూడా వచ్చేస్తుంది.
ఇది కూడా కలర్ చాలా బాగుంది. ఇవి కొంచెం మీనాకారి వచ్చి దానివల్ల కొంచెం ఖరీదు పెరిగిందండి. మిడిల్లో అంతా కూడా మీనాకారి వీవింగ్ వచ్చింది.
బాగుంది.
నెక్స్ట్ మళ్ళీ మనం ఇంకొక ధరకి వెళ్తున్నాం.
అవునండి. ఇప్పుడు దాంట్లో మీనా ఉంది కదా, దీంట్లో లేదండి. అందువల్ల మనకేంటంటే 11,640కి వచ్చేస్తుంది.
ఓ అచ్చా, ఇది కూడా అలాగే వస్తుంది. 11,640కి మీకు ఈ శారీస్ వస్తాయి.
వస్తుంది.
అమ్మో బ్లాక్ చాలా బాగుందండి, మంచిగా ఉంది బ్లాక్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ బ్లూ, ఈ బ్లూ కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఎక్కువ సిల్వరే వచ్చిందండి అంతా.
అవునండి, ఎక్కువ సిల్వర్ మీద
ఇప్పుడు పెళ్ళిళ్ళ వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మీకు విజయ్ బ్రదర్స్ వారి ధర 11,640 ఉందండి. మీరు చక్కగా వేరే వాటితో కంపేర్ చేసుకుని కూడా తీసుకోవచ్చు, అంత తక్కువ ధరకు మనకు వస్తాయి.
కంపేరింగ్ చేసే తీసుకోవాలని చెప్పని చెప్తున్నానండి.
అంతే.
నా క్వాలిటీ అనేది బ్రాండెడ్ వాటిల్లోనే దొరుకుతుంది, మామూలు చిల్లర షాపుల్లో దొరకదు. ఎందుకంటే వాళ్ళకి అంత కస్టమర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు పెడతారండి ఎవరైనా కూడా. మనకు కూడా ఏంటంటే ఇప్పుడు మనది ఒక 30 ఏళ్ళ షాప్ అండి, కాబట్టి మన దగ్గరికి వచ్చే కస్టమర్ కూడా అలా మంచి క్వాలిటీ దొరుకుతుందని వస్తారు కాబట్టి మనం ఆ క్వాలిటీ తగ్గట్టే పెడతాం.
అంతే. అవును అవును
మీరు ఒక బ్రాండెడ్లో ఒక వెళ్ళి చూసినప్పుడు మీకు ఆ రేటు కంపేరింగ్ అనేది మీకు తెలుస్తుంది, ఎంత డిఫరెంట్ ఉన్నది
అవును అవును. అలా తెలుసుకుని చక్కగా చూసుకుని కూడా మీరు తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
నెక్స్ట్ ఇది కొంచెం ఆల్ ఓవర్ వచ్చిందండి.
తీసాను. ఇది చూడండి, ఇది వచ్చి 16,560 అండి. మనకి 22-25 అమ్ముతున్నారండి బయట.
అవును, కొంచెం హెవీగా వచ్చిందండి, చక్కగా లెహరియా డిజైన్ లాగా శారీ అంతా కూడా వీవింగ్.
హెవీగా వచ్చింది మొత్తం. ఇది కూడా కంప్లీట్ కుట్టు వరకేనండి. ఇది చూడండి, బ్యాక్ సైడ్ కంప్లీట్ ఇంటర్లాక్ ఇవి ఎక్కడికక్కడ కంప్లీట్ కూడా ప్యూర్
ఇదంతా కూడా ఇంటర్లాక్ వీవింగ్ ఎక్కడికక్కడ. ప్యూర్ పట్టు అసలు బార్డర్లో కూడా మనకి చక్కగా పట్టు బార్డర్ వచ్చిందంటే క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ
నెక్స్ట్ శారీ, ఇది కూడా కలర్ బాగుంది, మీకు నచ్చితే తీసుకోవచ్చు.
చాలా బాగుంది.
అసలు లాస్ట్ అవునండి, ఈ గ్రీన్ వాళ్ళు వేస్తున్నప్పుడే మతిపోయిందండి, ఎంత బాగుందో.
రేర్గా దొరుకుతాయండి ఇటువంటి కలర్స్.
ఇది డిజైన్ చాలా అందంగా వచ్చింది, చాలా అందంగా ఉందండి చీర.
చాలా అందంగా వచ్చింది.
మీకు నచ్చితే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. దీనికి ప్లెయిన్ బ్లౌజే బాగుంటుంది, ఎందుకంటే ఇంత వీవింగ్ వచ్చినప్పుడు ప్లెయిన్ బ్లౌజే బాగుంటుంది.
ప్లెయిన్ బ్లౌజ్
నెక్స్ట్ ఇంకా ఉన్నాయి, వీడియోని స్కిప్ చేయకండి. ఇప్పటి వరకు ఏంటంటే 11,640, అలాగే 12,000 చేంజ్లోను 16,000 చేంజ్లోను చూపించాం. ఇంకొంచెం తక్కువకి వెళ్దాం, కొద్దిగా తక్కువగా.
కొద్దిగా తక్కువ అండి. ఇది కాంట్రాస్ట్ కూడా వస్తుంది మనకి. 10,710 రూపీస్ వస్తుందండి
చాలా బాగుంది. బార్డర్ అంతా కూడా చక్కగా వీవింగ్ వచ్చింది, మిడిల్ అంతా పట్టు కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్. ఇంతకుముందు సెల్ఫ్ చూసామన్నీ, అంతా కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
మీకు బ్లౌజ్ కూడా చక్కగా ఇలా పట్టు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి.
పట్టు బ్లౌజ్ అండి.
ఇది 10,010.
10,710 రూపీస్ అండి.
అచ్చా, 10,710 రూపీస్కి వస్తుందండి. మీకు ఏదైనా నచ్చితే తీసుకోవచ్చు. పెళ్ళిళ్ళ వారు హాయిగా వస్తే మీరు గద్వాలతో పాటు వెంకటగిరి, తర్వాత కంచిపట్టు చీరలతో పాటు చక్కగా ఇవి ఆల్ ఓవర్ వీవింగ్ అన్నీ చూసుకోవచ్చు.
కంచిపట్టు. ఓకే అండి. ఈ శారీ వచ్చి మనకి 10,975 అండి.
ఇది కూడా 10,975 అండి. ఈ బార్డర్ వచ్చేటప్పటికి 13, 14 కూడా సేల్ చేస్తున్నారు. సారీ, 13,000, 14,000 ఆ రేంజ్ కూడా సేల్ చేస్తున్నారు. మనకి విజయ్ బ్రదర్స్ వారి ధర అని అందుకే నేను డిస్క్రిప్షన్లో, సారీ ఆ థంబ్నైల్లో కూడా ఎందుకు పెడతానంటే అది ఖచ్చితంగా వీళ్ళు ఏంటంటే డిస్కౌంట్లు అవి ఇవి ఏమీ లేవు, ఒకటే హాయి అయిన ధర అంతే.
అంతే అండి.
చాలా బాగుంది. బిగ్ బార్డర్, కంచి బార్డర్ వచ్చింది. ఇంకొక 10 రూపాయలు పెరుగుతుంది, 970.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది, చాలా బాగుంది అసలు.
కలర్ కాంబినేషన్ బాగుందండి. ఇవి ఫస్ట్లో అయితే 15 అమ్మారు ఫస్ట్లో వచ్చినప్పుడు.
అవునండి.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుందండి.
నెక్స్ట్ శారీ అండి,
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, చిన్న బార్డర్,
చిన్న బార్డర్ వచ్చిందండి.
లైట్ వెయిట్ హాయి అయిన శారీస్ ఇవి. మీకు నచ్చితే చక్కగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ కలర్ అండి.
ఇవన్నీ కూడా బెనారసీ తయారీయే.
ఇవన్నీ కూడా అంతే బెనారసి పట్టులోనండి మొత్తం అన్నీ కూడా అండి. బెనారసి పట్టు హ్యాండ్లూమ్ మీద తయారైనండి మొత్తం కూడా.
చాలా బాగున్నాయి శారీస్. చక్కగా ఇట్లా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఎంత బాగుందో ఈ పట్టు, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా బాగుంటుంది. నెక్స్ట్ శారీ, ఇది ఎంత బాగుంది కదా, కలర్ కాంబినేషన్ కొట్టొచ్చినట్టు కనబడుతుందండి, చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది.
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు.
డైరెక్ట్గా విజిట్ చేసైనా చూడవచ్చు.
ఇది ఒక కలర్ అండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది, మంచి కొత్త కలర్ కాంబినేషన్.
అవునండి.
ఇవన్నీ కూడా మనకి 10,975లో వస్తుంది.
చాలా బాగున్నాయి. 10,970లో వస్తున్నాయండి. ఇది కొంచెం మళ్ళీ మారింది, 10,560.
ఇది 560.
అక్కడ వరకు 10,000 అంటే కొంచెం ఒక 10 20 ఒక 200 300 డిఫరెన్స్ అంతే.
అదే ఏదైనా కూడా అండి కరెక్ట్ రేటు ఇచ్చేస్తున్నాం అట్లా.
కరెక్ట్ రేట్ వచ్చి. ఇది కూడా కలర్ చాలా బాగుంది.
చాలా
చాలా కలెక్షన్ వచ్చిందండి. ఇంకా ఉన్నాయి, మనం అన్ని వీడియోలో చూపించలేము కాబట్టి మీకు సింపుల్గా చూపిస్తున్నామండి.
చూపించలేము అంతే.
మీరు చక్కగా డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ చూసుకోవచ్చు. ఇది 10,710, 11,000 ఈ లోపల వస్తున్నాయి శారీస్ అన్నీ.
అన్నీ కూడా అట్లే.
ఇది కూడా చాలా బాగుందండి.
చాలా
బ్యూటిఫుల్ బెనారసీ పట్టు శారీస్. నెక్స్ట్ శారీ ఇది అంతే, 11,240.
ఇది 240.
ఇది 10 నుంచి 11,500 లోపులో. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ, కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇలా RAW MANGO పట్టులో ఏంటంటే వీళ్ళ దగ్గర ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు హాయిగా నచ్చినవన్నీ పర్చేజ్ చేసుకోవచ్చు.
అవునండి, ఇవే కాదండి, ఇంకొక 100 శారీస్ చూడొచ్చు మనం.
అది చాలా ఉన్నాయి. మనం ఏంటంటే అన్నీ కూడా చూపించలేం కాబట్టి మామూలు స్టార్టింగ్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి ఇవి?
మేడం ఇందులో వచ్చేసి మనకి 3000 చేంజ్ నుంచి స్టార్టింగ్ ఉంది మేడం. అంటే జనరల్గా బయట దొరికే వెరైటీ కూడా కొన్ని మన దగ్గర పెడతాం. అక్కడి నుంచి హై క్వాలిటీ వరకు మన దగ్గర 15, 16 వరకు ఉన్నాయి.
తీసుకునేది ఏదో 10 రూపాయలు ఎక్కువ నుంచి ఒక పట్టు తీసుకుంటే మీకు ఎంతకాలమైనా బాగుంటుంది. లేదు అంత బడ్జెట్ లేదు అని అనుకుంటే 3000 నుంచి కూడా స్టార్ట్ అవుతుందండి. ఇందులో ఏంటంటే 3 ఉన్నాయి, 7 ఉన్నాయి, 8, 9, 10, 11 అట్లా 20 వరకు కూడా ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే ఇంకా ఎక్కువ కలర్స్, ఎక్కువ డిజైన్స్ ఉన్నాయండి. Vijay Brothers, JNTU metro station, Kukatpally. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా వీడియో పైన ఇస్తాను, మీరు ఆ నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా ఆన్లైన్ ద్వారా తీసుకోవాలనుకుంటే స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. ఈ ఒక్క చీరలు మాత్రమే కాదు, వీరి స్పెషల్ ప్యూర్ సిల్క్ అండి. ఆ తర్వాత టస్సర్. ఇది అసలు 360 రోజులు ఆ చీరలు ఇంకా ఎవరి దగ్గర దొరకనని కలెక్షన్ దొరుకుతాయి. మీరు ఆ లవర్స్ అయితే ఖచ్చితంగా మీరు చక్కగా స్టోర్కి వచ్చి చూసుకోవచ్చు. నేను నెక్స్ట్ టైం ఎప్పుడైనా మళ్ళీ తప్పకుండా మీకు ఒక వీడియోలో అందజేస్తాను. అలాగే డైలీ వేర్ శారీస్ ఒక 500 నుంచి స్టార్ట్ అవుతాయండి. పెట్టుబడికి కావాలన్నా లేకపోతే మీరు చక్కగా డైలీగా వాడుకోవాలన్నా కూడా చాలా బాగుంటాయి. ఇక విజయ్ బ్రదర్స్ వారి గురించి నేను చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలుసు. సో మీరు Direct స్టోర్ని విజిట్ చేయండి.
Thank you madam.
Thank you sir.
Thank you madam.
Thank you అండి.